ఢిల్లీలో ycp వ్యవహారాలను గురుమూర్తికే అప్పజెప్పబోతున్నారా? ఎందుకు తనకే అప్పజెప్పబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఢిల్లీలో ycp వ్యవహారాలను గురుమూర్తి గారికి అప్పజెప్పబోతున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఎందుకు తనకే అప్పజెప్పబోతున్నారు? ఇంకా వేరే వాళ్ళు ఉండగా కూడా తనకే ఎందుకు అప్పజెప్పబోతున్నారు?
అంటే విజయసాయి రెడ్డి ఎప్పుడైతే అస్త్ర సన్యాసం చేశాడో జగన్మోహన్ రెడ్డి వికలాంగుడిగా మారాడా, ఆయన కుడి చేయి కోల్పోయాడా. ఎందుకంటే ఆయన A1 అయితే ఈయన A2, అటు కేసుల్లో అయినా అదే, ఇటు పార్టీలో అయినా అదే. అట్లా విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రయాణం గత 14-15 ఏళ్లుగా రాజకీయంగా, అంతకుముందు మరి ఒక 30 ఏళ్లుగా వ్యాపార పరంగా. సాయిరెడ్డి అటు రాజారెడ్డి దగ్గర పనిచేశాడు, రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేశాడు, జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేశాడు. అట్లాంటి సాయిరెడ్డి ఏమని చెప్పాడు? జగన్ మనసులో నాకు స్థానం లేదని తెలిసిపోయింది, నాకు జగన్పై ఇరిగిపోయింది అన్నాడు, మనసు ఇరిగిపోయింది అన్నాడు. ఇప్పుడు మరి ఆ సాయిరెడ్డి ప్లేస్లో వైవి సుబ్బారెడ్డి వాళ్ళ చిన్నాన్న, అటు రాజ్యసభ సభ్యుడిగా, రాజ్యసభ పక్ష నేతగా, లేకపోతే పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా. ఇప్పుడు ఎంతమంది ఎంపీలు ఉన్నారు జగన్కి? మహా ఉంటే ఒక 11 మంది ఎంపీలు. ఇటు రాజ్యసభలో 7, లోక్సభలో 4. లోక్సభ నలుగురిలో ఒకడు జైలుకి వెళ్ళాడు.
ఓకే.
ఎవరు? మిథున్ రెడ్డి, పెదిరెడ్డి మిథున్ రెడ్డి మరి జైల్లో ఉన్న దీంట్లో అవినాష్ రెడ్డి ఇంకొకడు. అవినాష్ రెడ్డి రేపు సెప్టెంబర్ 9 అంటున్నారు. సుప్రీంకోర్టు వివేక హత్య కేసుని చాలా సీరియస్గా తీసుకుంది. బాధితులపైనే కేసులు పెట్టడం ఏంటి, నిందితులంతా స్వేచ్ఛగా బయట తిరగటం ఏంటి, శిక్ష మాగుబడినట్లుంది అంది ఎవరు? వివేక కూతురు డాక్టర్ సునీత. అనేక సార్లు ఆమె మరి కోర్టుల తలుపు తట్టడం, కింది స్థాయి నుంచి సుప్రీంకోర్టు దాకా న్యాయ పోరాటం. ఆమెపైనే కేసులు పెట్టేసరికి సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది. బాధితులపై కేసు ఏంటంటూ సునీత భర్తపై కేసుని, సిబిఐ ఎస్పీ రామ్ సింగ్పై కేసుని క్వాష్ చేసింది. అవినాష్ రెడ్డి మరి ఆయన యొక్క ఆ బెయిల్ రద్దు అంటున్నారు. ముందస్తు బెయిల్ రేపు 9వ తారీఖు రద్దు అవుద్దా? ఆయన్ని కస్టోడియల్ విచారణకి ఇస్తారా? సూత్రధారులు మరి బయటకు వస్తారా? అంటే అటు మిథున్ రెడ్డి జైల్లో ఉండి ఇప్పుడు అవినాష్ రెడ్డి పైన జైలు మరి ఎప్పుడు పోతాడో తెలియని పరిస్థితుల్లో, ఇటు రాజ్యసభలో ఒకసారి చీలిక, ఏది ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక వచ్చింది, అప్పుడు వక్ఫ్ బిల్లులో ఒక డ్రామా, ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఇంకో డ్రామా. అసలు ఎవరు ఉంటారు ఎంపీలు, ఎవరు బీజేపీలోకి వెళ్తారు, జనసేనలోకి వెళ్తారో తెలియని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీలో అతనికంటూ ఒక పెద్ద దిక్కు లేకుండా పోయింది.
గతంలో ల్యాబీయింగ్ అంతా విజయసాయిరెడ్డి చేసేవాడు. అసలు అతను ఎప్పుడు ఎక్కువగా పిఎంఓలోనే తిరుగుతూ ఉండేవాడు. మొత్తం అటు బీజేపీ నాయకులందరితో సత్సంబంధాలు, చక్రం మామూలుగా తిప్పలేదు. అతనికి ఒక 10 పదవులు ఇచ్చాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అతనే ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి, అతనే పార్లమెంటరీ పార్టీ నేత, అతనే రాజ్యసభ నేత, అతనే స్పీకర్ ప్యానల్లో, అతనే పార్లమెంటరీ కమిటీలకు అతనే. ఇట్లా ఉన్న విజయసాయిరెడ్డి లేకపోవడం ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో దిక్కులేని పరిస్థితి. జాతీయ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి జీరో అయిపోయాడు. సుబ్బారెడ్డికి ఆ స్థాయిలో లేదు. ఏది చక్రం తిప్పటం, ల్యాబీయింగ్ చేయటం అంటే అతనేదో టీటీడీ బోర్డు చైర్మన్గా చేసేవాడు, లేకపోతే రాజ్యసభకి వెళ్ళాడు. అంతకుముందు ఎంపీగా ఉన్నా కూడా అతనేంటి జగన్ కుటుంబ సభ్యుడిగా తప్ప నాయకుడిగా అతనికి సరైన ఇది లేదు. ఛానల్ ఏ పార్టీతో ఆయనకు సత్సంబంధాలు లేవు. అందుకని ఇప్పుడు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి చిన్నాన్నని తీసేసి గురుమూర్తిని ఎంకరేజ్ చేస్తున్నాడా? ఇప్పుడు ప్రతిదీ గురుమూర్తి మాట్లాడుతున్నాడు, కంప్లైంట్ చేస్తున్నాడు. నిన్న కూడా ఢిల్లీలో ఒక IT wing ఏదో పెట్టినట్టున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడేమో సోషల్ మీడియా విభాగంతో sajjala ramakrishna reddy మాట్లాడాడు తాడేపల్లిలో. వాళ్ళందరినీ పిలిపించి మరి ఆకాశమే హద్దు, మనది ప్రజల పక్షం, ప్రజల గొంతు వినిపించాలంటున్నాడు. ప్రజల పక్షం, ప్రజల గొంతు నువ్వు ఎక్కడ వినిపిస్తా? sajjala ramakrishna reddy ఎక్కడ వినిపించాలని కోరుకుంటున్నాడు? సోషల్ మీడియాలోనా, సభలోనా? శాసనసభలో వినిపించాల్సిన ప్రజల గొంతేమో పిసికేశారు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడు, ఆయన వెళ్ళకపోగా 10 మంది ఎమ్మెల్యేలని వెళ్ళనీయుడు. కౌన్సిల్లో అదో పెద్ద డ్రామా అయిపోయింది. రాజ్యసభ చీలికలు పీలికలు అయిపోయింది. లోక్సభలో గెలిచిన నలుగురికే ఇద్దరు అసలు ఉంటారా ఊడతారా? చట్టసభల్లో మీరు ఈ విధంగా మాట వ్యవహరిస్తూ ఇంకా మీది ప్రజాపక్షం ఎలా? ఇది ప్రజాపక్షం కాదు, ఇదేంటి సోషల్ మీడియా పక్షం. అంతగా దిగజారిపోయిందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? గురుమూర్తి నిన్న ఢిల్లీలో మాట్లాడుతూ అదే అన్నాడు. పార్టీ వాయిస్ వినిపించాలంటే ఇవాళ గురుమూర్తే దిక్కైపోయాడా? గురుమూర్తి ఏంటి ఆయన? ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఫిజియోథెరపిస్ట్. ఆయన కాళ్ళు బొబ్బలు ఎక్కటం, లేకపోతే అది మసాజ్ చేయటం, ఈ పనుల్లో ఉన్నటువంటి ఆయన గురుమూర్తి మొత్తానికి జగన్కి భౌతికంగా చేసిన సేవలకి పాదయాత్రలో ఆయనకి ఇచ్చాడు లోక్సభ సీటు.
బై ఎలక్షన్లో అతన్ని నిలబెట్టారు. అదొక పెద్ద మిస్ప్రిజం, ఒక గోల్మాల్, ఓటు చోరీ. ఏ పొద్దున్న రాహుల్ గాంధీ ఏపీలో ఓటు చోరీ గురించి మాట్లాడా అన్నాడు జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్లో. ఇది అసలు ఓటు చోరీ గురించి మాట్లాడే పరిస్థితి? మీ పార్టీలో ఓటు చోరీ ఎవరు? అసలు గురుమూర్తే కదా. ఇప్పుడు గిరీశ తిరుపతి మున్సిపల్ కమిషనర్గా ఉన్న ఐఏఎస్ సస్పెండ్ అయ్యాడు.
అవును.
Central election commissioner Rajiv Kumar fire అయ్యాడు. అసలు నీ లాగిన్ పాస్వర్డ్ నీ దగ్గర ఉందా అని అడిగాడు గిరీషాన్ని పట్టుకుని. ఆయన స్టన్ అయిపోయాడు. అంటే అక్కడ తిరుపతి మున్సిపల్ కమిషనర్ అతని లాగిన్ పాస్వర్డ్ ycp వాళ్లే లాక్కోవటం, వాళ్లే ఎపిక్ కార్డులు డౌన్లోడ్ చేయటం, 35,000 ఎపిక్ కార్డులు డౌన్లోడ్ చేసి దొంగ ఓటు కార్డులు పుట్టించి తమిళనాడు కర్ణాటకలతో ఓట్లు వేయించారు. లక్షల fake vote cards Tirupati MP ఎన్నికల్లో. ఆ రోజు మరి గెలిచింది గురుమూర్తి ఆ విధంగానా? ఇప్పుడు అతనే ఇవాళ ఢిల్లీలో ycp కి పెద్ద దిక్కు అంటే మనకేం గుర్తొస్తుంది? ఫేక్ ఓటు కార్డు గుర్తొస్తుంది. అంటే ఏంటి ఇప్పుడు గురుమూర్తి ద్వారా నువ్వు అక్కడ ఏం చేయాలనుకుంటున్నావు? గురుమూర్తికి అక్కడ ఢిల్లీలో పెత్తనం వేయడం ద్వారా ఇప్పుడు దింపుడు కల్లా ఆశతో ఉన్న పార్టీ కూడా ఒకసారిగా ఇక పాడెక్కటమేనా? ఇప్పటికే గాలిలో దీపంగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు ఎవరు ఊదితే ఉఫ్ఫున ఆరిపోయే దీపం. గురుమూర్తిని ఢిల్లీ పార్టీ బాధ్యతలు అప్పచెప్పడం అంటే ఇక అంతకన్నా అబ్సర్డ్ ఏంటి, ఇక అంతకన్నా పతనం ఇంకొకటి లేదన్నమాట. అంటే అసలు ఎవరూ లేక గురుమూర్తిని ఇవాళ ఢిల్లీ బాధ్యతలు అప్పచెప్పాడా? sajjala ramakrishna reddy ఏమో అతనే ఇక్కడ డిఫాక్టో సీఎంగా గతంలో వ్యవహరించాడు, డిఫాక్టో పార్టీ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు మాట్లాడు. ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి? అసలు ప్రెస్ మీట్ పెట్టి అన్నాళ్ళు అయింది.
అవును.
అంటే పులివెందుల డిపాజిట్లు పోయేసరికి అసలు జగన్మోహన్ రెడ్డి ఇంక అసలు పార్టీని నడుపుదామా మూసేద్దామా అనుకుంటున్నాడా? చాలా దురదృష్టం. ఏది 14 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా గాలి బుడగలాగా పేలిపోతుందని కానీ, గాలిలో దీపంలాగా మారుతుందని కానీ, 5 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, 5 ఏళ్ళు సీఎంగా ఉన్నటువంటి నాయకుడు ఇవాళ అసలు అడ్రస్ లేకుండా తిరుగుతున్నాడు. కర్ణాటక లేకపోతే యలహంక, బెంగళూరు, ఆంధ్రప్రదేశ్, తాడేపల్లి, పులివెందుల, అసలు ఎక్కడెక్కడ ఏంటి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తే ఓటమి ఒక నాయకుణ్ణి, ఒక పార్టీని ఈ విధంగా బెంబేలెత్తిస్తుందా?
చేస్తుంది.
ఎన్ని పార్టీలను మనం చూడలే, ఎంతమంది నాయకులను చూడలేదు, ఓడిపోలేదా ఎవరు? ఓడిపోతే ఈ విధంగా షట్టర్ మూసేస్తారా, దుకాణం బంద్ చేస్తారా?
Thank you sir.
నమస్తే.